నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం ప్రైవేట్ టీచర్ల కుటుంబాలను ఆదుకోవాలని కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రానికి చెందిన ప్రైవేట్ టీచర్ పోతు కిషోర్ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రైవేట్ టీచర్లు హెచ్ నరసింహ, మహేష్ గౌడ్, చంద్రశేఖర్ రెడ్డి, సూర్యకాంత్ తదితరులు కోరారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రభుత్వం ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
ఆత్మహత్య తాను చేసుకున్నది కాదు, ఇది ప్రభుత్వం చేసిన ఆత్మహత్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే కేసీఆర్ గారు ఎలక్షన్ కన్నా ముందు, అధికారం రాకన్నా ముందు నిరుద్యోగులను ఆదుకుంటాం, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి చెప్పాడు ఆ రోజు. కాబట్టి ఇది ప్రభుత్వ హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. కరోనా కారణం చేత ఏడు నెలలు జీతాలు లేక, చేసిన అప్పులు తీర్చలేక బతుకు భారమై ఈరోజు దోమకొండ మండల పరిధిలోని పోతు కిషోరు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి నిరుద్యోగ ఉపాధ్యాయులందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబానికి ప్రభుత్వము ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి నిరుద్యోగ ప్రైవేట్ ఉపాధ్యాయులము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలాంటి ఏవైతే ఆత్మహత్యలు అరికట్టకపోతే భవిష్యత్తు లోపల చాలా మంది కూడా ఆత్మహత్య చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ప్రైవేట్ ఉపాధ్యాయులు ఆదుకోవడం కోసం ప్రత్యేకంగా ప్యాకేజీ ప్రకటించి నిరుద్యోగ భృతిని తక్షణమే ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.